Yo, can you say something? Congratulations.
Thank you.
It's Mount Elbrus.
ఈరోజు యాక్చువల్లీ మా Resonance Hyderabad student Viswanath Karthikeya ఇంత పెద్ద అచీవ్మెంట్ సాధించడం అంటే ప్రపంచంలో ఉన్నటువంటి 7 ఖండాల్లో ఉన్నటువంటి హైయెస్ట్ మౌంటైన్స్ అనేది క్లైంబ్ చేసినటువంటి రికార్డు, అది చేసినటువంటి వరల్డ్లో సెకండ్ యంగెస్ట్ పర్సన్ రికార్డు తను క్రాక్ చేయడం, దాన్ని అప్రిషియేట్ చేస్తూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సైడ్ తరపు నుంచి మన రాష్ట్రపతి గారి చేతుల మీదుగా బాల పురస్కారం అనేది రీసెంట్గా తనకు ప్రజెంట్ చేయడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. రెండు విషయాలు దీంట్లో, ఒకటి ప్రపంచంలోనే ఈ ఘనత సాధించినటువంటి రెండో వాడవడం, అది మన భారతీయుడు అవ్వడం, అది Hyderabad వాడవడం, మా స్టూడెంట్ అవ్వడం మాకు డెఫినెట్గా చాలా గర్వకారణంగా ఉంది. అండ్ ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతి గారు మా స్టూడెంట్ని అప్రిషియేట్ చేయడం అనేటటువంటిది మా సంస్థకు దక్కినటువంటి అతిపెద్ద గౌరవం. డెఫినెట్గా ఆ ఖ్యాతిని మా సంస్థ తీసుకొచ్చినందుకు Viswanath కార్తికేయని మేము డెఫినెట్గా అభినందిస్తున్నాం. తను 10th class అయిపోయినప్పుడు ఒక 7 మౌంటైన్స్ ఎక్కున్నాడు అప్పటికి. ఇప్పటికి ఆల్మోస్ట్ లైక్ ఇప్పుడు తను 23 మౌంటైన్స్ ఫినిష్ చేశాడు లాస్ట్ 2 ఇయర్స్లోనే. ఎంత ప్రోగ్రెస్ ఉందో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. అప్పుడు జస్ట్ 7 మౌంటైన్స్, ఇప్పుడు ప్రజెంట్ తన పేరు మీద ఉన్న రికార్డు వచ్చేటప్పటికి 7 హైయెస్ట్ మౌంటైన్స్ ఉన్నటువంటి ఇన్ the world, అన్ని కాంటినెంట్స్లో ఉన్నటువంటి 7 హైయెస్ట్ మౌంటైన్స్ కూడా తను ఫినిష్ చేయగలిగాడు. అండ్ తను ఇలానే ఇదే కాన్ఫిడెన్స్ తోటి రిమైనింగ్ ఫ్యూచర్లో కూడా డెఫినెట్గా తను పెట్టుకున్నటువంటి మౌంటైనీరింగ్ గోల్స్, దాంతోపాటు అకాడమిక్ గోల్స్ కూడా అచీవ్ అవ్వాలి అని, తను ఇండియాకి ఒక గ్రేటెస్ట్ అసెట్గా మారాలి అండ్ Hyderabad ని ప్రౌడ్గా ఫీల్ అయ్యేలా చేయాలి. అండ్ వాళ్ళ తల్లిదండ్రులు తన మీద పెట్టుకున్నటువంటి ఆశలకు కానివ్వండి, తను మిగతా సొసైటీలో ఉన్నటువంటి అన్నిటిలా కాకుండా తను డిఫరెంట్ పాత్ని సెలెక్ట్ చేసుకుంటే ఎక్కడో ఒక సుచిత్ర లాంటి ప్లేస్ నుంచి మొదలు పెట్టేసేసి మౌంట్ ఎవరెస్ట్ దాకా వెళ్ళే అంత ఎంకరేజ్మెంట్ వాళ్ళ పేరెంట్స్ ఇవ్వకుండా ఇలాంటివి సాధ్యం అవ్వవు. అండ్ ఒక డిఫరెంట్ పాత్ చూజ్ చేసుకున్నప్పుడు పేరెంట్స్ సపోర్ట్ చేస్తే, ఫ్యామిలీ వెల్ విషర్స్, టీచర్స్ అందరు సపోర్ట్ చేస్తే ఎంత పెద్ద అచీవ్మెంట్ దాకా వెళ్ళొచ్చు అన్న దానికి ఒక గ్రేట్ ఎగ్జాంపుల్ ఇది. అండ్ అలానే కూడా మా సైడ్ నుంచి యాజ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ పేరెంట్స్కి స్టూడెంట్స్కి ఆల్వేస్ రిస్క్ మా సజెషన్ ఏంటి అని అంటే, డిఫరెంట్ గోల్ పెట్టుకున్నా కూడా మీకు అచీవ్ చేయాలనే కమిట్మెంట్ ఉంటే డెఫినెట్గా అచీవ్ చేయగలుగుతారు అనేది మీరు ఆల్వేస్ దృష్టిలో పెట్టుకొని, ఎంత కష్టమైనా కానీ ఒక ప్రణాళిక ప్రకారం తను ఇన్ని ఇయర్స్ పాటు 11 ఇయర్స్ నుంచి ఇప్పుడు 16 ఇయర్స్ అంటే లాస్ట్ 5 ఇయర్స్ పాటు ఎవ్రీ డే మార్నింగ్ 4 o'clockకి లేవడం అండ్ నైట్ 8 o'clock వరకు కంటిన్యూస్గా అకాడమిక్స్ని ప్లస్ స్పోర్ట్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ షెడ్యూల్ చేసుకుంటూ ఎక్కడ క్యాంప్ ఉన్నా వెళ్ళడం, అండ్ తన ప్రతి చిన్న అచీవ్మెంట్ని కూడా వాళ్ళ పేరెంట్స్ మానిటర్ చేయడం, దాన్ని వాళ్ళని ఎంకరేజ్ చేయడం కానివ్వండి. అండ్ ఇలాంటి వాటిలో ట్రైనింగ్స్తో పాటు దానికి చాలా అవుట్ ఆఫ్ the way వెళ్ళి వాళ్ళు కూడా చాలా ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ హార్డ్ అండ్ మనీని ఇన్వెస్ట్ చేసి తను ఒక డిఫరెంట్ పాత్లో ట్రైన్ చేసి ఇంత కష్టపడినందుకు ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికగ్నైజ్ చేయడం, దేశంలోని అత్యున్నత పురస్కారాల్లో ఒకటైనటువంటి బాల పురస్కార్ తనకు రావడం అనేటటువంటిది, I think రాష్ట్రపతి గారి చేతుల మీదుగా అవార్డు తీసుకునే ఫోటో చూసినప్పుడు ఆ కష్టం అంతా కూడా కరిగిపోయిద్ది. అంత పెద్ద అచీవ్మెంట్ ఇది. అండ్ ఇది జీవితాంతం తనకు గుర్తుండిపోతుంది. మాలాంటి వాళ్ళందరికీ, మనందరం ఇక్కడ తను ఈ మూమెంట్ జరిగినప్పుడు తనతో పాటు ఉన్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
15 ఇయర్స్ ఓల్డ్ ఉన్నప్పుడు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ శక్తి పురస్కార్ కోసం అవార్డీగా సెలెక్ట్ అయ్యాను 2025 ఇయర్లో. సో దానికి సెలెక్ట్ అయినందుకు నా అచీవ్మెంట్స్ ఏంటంటే సెవెన్ సమిట్స్ ఛాలెంజ్, ఈచ్ కాంటినెంట్లో హైయెస్ట్ పీక్ ఎక్కినందుకు, ఒక ఈచ్ కాంటినెంట్లో హైయెస్ట్ పీక్ ఎక్కినందుకు, లైక్ మౌంట్ ఎవరెస్ట్ అయిపోయింది, Asia's highest, Mount Vinson Massif Antarctica's highest, Mount Aconcagua South America's highest, Mount Denali North America's highest, తర్వాత Mount Kilimanjaro Africa's highest, Mount Kosciuszko Australia's highest. అట్లా సెవెన్ సమిట్స్ ఎక్కాను. సో నేను ఎక్కేటప్పుడు నేను చాలా హార్డ్షిప్స్ ఫేస్ చేశాను, లైక్ మెంటలీ అనుకోండి, ఫిజికలీ అనుకోండి. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అంత స్పోర్ట్స్లో అంత యాక్టివ్ పర్సన్ని కాకపోతుండే. బట్ 11 ఇయర్స్ ఉన్నప్పుడు మా అక్కెంబడి మౌంట్ రుదుగైరాకి పోయాను. లైక్ she had, తనకి ఇంట్రెస్ట్ ఉండే చాలా మౌంటైనీరింగ్ చేయాలని ఒక ప్యాషన్ ఉండే తనకి. సో తన వెంబడి నేను కూడా వెళ్ళి నాకు కూడా మౌంటైన్స్ నచ్చి అక్కడి నుంచి నెహ్రూ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మౌంటైనీరింగ్ డెహ్రాడూన్లో లొకేట్ అయ్యింది, అక్కడికి పోయి ట్రైనింగ్ తీసుకున్నాను, 10 డే ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ తర్వాత Mount Elbrus from east and west side within 24 అవర్స్లో మన 75th independence day రోజు ఎక్కినందుకు నేను యంగెస్ట్ పర్సన్. దాంతోపాటు Mount Kangyatse 1 and Kangyatse 2 and జోజోంగోకి నేనే యంగెస్ట్ పర్సన్ వితిన్ 72 అవర్స్లో ఎక్కినందుకు. అండ్ మౌంట్ ఐలాండ్ పీక్, ఇది నేపాల్లో లొకేట్ అయ్యి ఉంది, దానికి కూడా నేనే యంగెస్ట్ పర్సన్ ఎక్కినందుకు. సో దీంతో పాటు నేను ఇప్పుడు రీసెంట్గా ప్రధానమంత్రి గారిని అండ్ ద్రౌపది ముర్ము గారిని కలిశాను. వాళ్ళ క్వశ్చన్ ఇదే ఉండే, what are your achievements and what do you want to achieve next? So నేను ఇది చెప్పాను, GEG, green earth guardians. దాంతోపాటు మౌంటైనీరింగ్ గురించి and as well as adventure sports గురించి ఒక అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తామని about to our youth and people who have goals need to be consistent about their goals. ఆ ఒక మెసేజ్ నాకు ఇవ్వాలని ఉందని ఈ అవార్డ్ వచ్చినందుకు నాకు చాలా సంతుష్టి, లైక్ చాలా హ్యాపీనెస్ దొరుకుతుంది ఈ అవార్డు వచ్చినందుకు.
కౌన్ బనేగా కరోడ్పతిలో నీ పేరు మీద ఒక క్వశ్చన్ అనేది రేజ్ అయింది. మీరు ఎలా ఫీల్ అయ్యారు దాన్ని?
సో నాకు అసలు ఐడియా లేకుండే కౌన్ బనేగా కరోడ్పతిలో నా క్వశ్చన్ వచ్చిందని. బట్ ఆ క్వశ్చన్ రాగానే నాకు ఒక చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది that people got to know about me, people got to know about my hardships, how did I grow. అది తెలిసినందుకు నాకు చాలా హ్యాపీనెస్ వచ్చింది that even they will learn something from me and achieve their goals.
ఎన్ని డేస్ పట్టింది మా ఎవరెస్ట్ని హైక్ చేయడానికి?
50 days. So ఆ 50 డేస్ ఎక్కినప్పుడు నేను చాలా గనం క్లాసెస్ కూడా మిస్ అయ్యాను. ఆ క్లాసెస్ మిస్ అయినప్పుడు Resonance ఫ్యాకల్టీ చాలా వచ్చినాక like they took care of me, they explain me a lot, like ఎంత పోర్షన్ ఇన్కంప్లీట్ ఉండే, like nearly one month portion incomplete ఉండే నాది, దాన్ని సరిపోదంగా మొత్తం కంప్లీట్ చేయించారు నాతోటి.
స్టడీస్ నీ ఫ్యూచర్ ఎట్లా దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటావు?
సో స్టడీస్ అంటే నేను ఇంటికి వచ్చినప్పుడు నా ఒకటే గోల్ ఉంటుంది, ట్రైనింగ్ అండ్ స్టడీస్. దాని తప్ప వేరే ఏం చెయ్యను నేను ఎక్కువ. సో అట్లా నాకు మేనేజ్ అయిపోయింది. మార్నింగ్ 4 AMకి నేను లేస్తాను నా రూటీన్లో. 4 AMకి లేచి ఈవినింగ్ 6 o'clock వరకు నేను ఇంటికి పోను. 4 to 6 నేను ఇంటి బయటనే ఉంటాను. ట్రైనింగ్, క్లాసెస్ అన్నీ అటెండ్ అయ్యి మళ్ళీ ఇంటికి వచ్చి ఒక 1 అవర్ బ్రేక్ తీసుకొని మళ్ళీ కొంచెంసేపు 2 hours self study and sleep.
Mount Everest దాన్ని ఎందుకు ఎంచుకున్నారు మీరు?
So Mount Everest ఎందుకంటే it's world's highest peak and 7 summits ఛాలెంజ్లో ఉంది కాబట్టి that is one of my goal. And అది ఎక్కేటప్పుడు నా త్రోట్ మొత్తం డ్రై అయిపోయినుండే, నాకు బ్లడ్ కఫ్స్ వచ్చినాయి. And last 4 days I had to survive on chocolates. ఉత్త చాక్లెట్స్ పైన బతకాల్సి వచ్చింది లాస్ట్ 4 డేస్. అప్పుడు నాకు చాలా డిఫికల్టీస్ అనిపించినాయి, నాకు గివప్ చేయాలనిపించింది. బట్ నాకు ఒకటే గుర్తుకొచ్చింది, మా పేరెంట్స్ నా పైన ఎంత ఇన్వెస్ట్ చేశారు, నా డ్రీమ్స్, అది నా డ్రీమ్ అని నాకు గుర్తుకొచ్చింది. సో నేను చేశాను దాన్ని.
So you never give.
Yeah.
చిన్నప్పటి నుంచి చాలా లేజీ బాయ్ చెప్పాలంటే. ఓవరాల్ టర్నింగ్ 10 years plus, అంటే 11 ఇయర్స్ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళ సిస్టర్ వెంబడి వెళ్ళి మొత్తం టర్నింగ్ ఏంటంటే వాటర్ బాటిల్ వాటర్ తాగిన మూత పెట్టడానికి కూడా ఒక నిమిషం ఆలోచిస్తుండే, నేను పెట్టాలా నువ్వు పెడతావా అమ్మ అన్నట్టు అట్లా ఉంటుండే. స్టడీస్ వైజ్ కూడా వాడు బ్యాక్ ఉంటుండే. కానీ ఎప్పుడైతే వాడు ఫస్ట్ మౌంటైన్ ఎప్పుడైతే రుతుకైరా వెళ్ళాడో అక్కడ మైనర్ రెస్పాన్సిబిలిటీస్ మనకి వచ్చినాయి. వచ్చినాక అది చూసి చలో వాడు చేస్తుండు కదా అని నేను సపోర్ట్ చేశాను వాడిని.
ఓకే. ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ అంటే మీకు ఎలా అనిపిస్తుంది మీ అబ్బాయి అచీవ్మెంట్?
హ్యాపీ. ఏ మదర్ అయినా వాళ్ళ కిడ్ ఏదైనా చేస్తే చిన్న పనైనా కానీ పెద్ద పనైనా కానీ హ్యాపీ ఫీల్ అవుతారు. సేమ్ నేను కూడా అంతే హ్యాపీ అండి.